హనుమాన్ జంక్షన్‌లో పల్సర్ బైక్ మాయం. సీసీ కెమెరాలో ముగ్గురు దొంగల కదలికలు రికార్డ్. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ ఇందిరానగర్లో ఒక పల్సర్ బైక్ రహస్యంగా మాయం కావడంతో స్థానికుల్లో కలకలం రేపింది. A P forty F F nine six double two number గల పల్సర్ టూ ట్వంటీ బైక్ యజమానులు రాత్రి ఇంటి ముందు పార్క్ చేయగా, ఉదయం కల్లా బైక్ కనిపించకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఇందిరానగర్ రోడ్డు ఎదురుగా ఉన్న సీసీ కెమెరాలో ముగ్గురు వ్యక్తులు బైక్ను తరలిస్తున్న దృశ్యాలు స్పష్టంగా రికార్డయ్యాయి. వీరిలో ఇద్దరు ఒక స్కూటీపై వచ్చి ఇంకొకరితో కలిసి పల్సర్ టూ ట్వంటీ బైక్ను స్థానికులు గమనించకుండా నెమ్మదిగా తరలించారు. బైక్ యజమానులు వీడియో రికార్డును సేకరించి హనుమాన్ జంక్షన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పందించి ఎస్ఐ సురేష్ కుమార్ నేతృత్వంలో ఒక బృందం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. బృందం ఇప్పటికే సీసీ ఫుటేజ్ విశ్లేషిస్తూ మిగిలిన రహదారి సర్వేలెన్స్ కెమెరాల ద్వారా దొంగల కదలికను గుర్తించే ప్రయత్నం చేస్తోంది. పోలీసులు వేగంగా స్పందించినందుకు స్థానికులు అభినందిస్తూ, ఇటీవల కాలంలో ఇలాంటి బైక్ చోరీలు పెరగడం ఆందోళన కలిగిస్తోందని పేర్కొన్నారు.